ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా? Group 4, SI, constable, bank, RRB, SSC పరీక్ష ఏదైనా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా. RSB అంటే 20 సంవత్సరాల నమ్మకం. Contact 9393787373. Download RSB education app.
Hi friends, AP Group 2 exam February 25th జరగబోతుంది. అంటే కేవలం 30 రోజులు మాత్రమే ఉంది. ఈ 30 రోజుల ప్రిపరేషన్ మీ 30 సంవత్సరాల జీవితాన్ని డిసైడ్ చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 30 రోజుల్లో మన ప్రిపరేషన్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే, మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా, మీరు 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతుంటే ఏం చేయాలి, మీరు 6 మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే ఏం చేయాలి, లేదా ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ 30 రోజుల్లో ఏం చేయాలి. అలాగే నెగటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. సో 1/3 నెగటివ్ మార్క్స్ మీకు తెలుసు, 0.33 marks, very very danger. So వాటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే చాలామంది స్టూడెంట్స్ నాకు కూడా మెసేజ్ చేస్తున్నారు, సార్ ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందంట, నిజమేనా అని. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, సో ఆల్రెడీ మనకి APPSC member కూడా రీసెంట్గా మనకి ఖచ్చితంగా ఫిబ్రవరి 25న ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పారు. మరి ఎందుకు ఇలా అనుకుంటున్నారంటే, మనకి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పోస్ట్పోన్ కావడానికి ఛాన్సెస్ ఉంటుందేమో అని చాలామంది విద్యార్థులు భావిస్తున్నారు. మనకి ఈ నెల అంటే జనవరి మనకి ఎండింగ్లో మనకి ఈ పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు. ఫిబ్రవరి 1న ఓట్ ఆన్ అకౌంట్ సంబంధించిన బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ సమావేశాలు అనేవి ఫిబ్రవరి 9th వరకు కంటిన్యూ అవుతున్నాయి. ఆ తర్వాత ఈ ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు అని అంటున్నారు. అంటే మనకి మోస్ట్లీ ఫిబ్రవరి 3rd week కానీ 4th week కానీ మనకి ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ రావచ్చు అంటున్నారు. మరి ఆ ఎలక్షన్ నోటిఫికేషన్కి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా అని చాలామంది డౌట్. అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకి ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎలాంటి లీగల్ ఆబ్లిగేషన్స్ ఉండవు. కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వద్దు, కానీ ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే మనకి టీఎస్ ఎలక్షన్స్ చూసుకుంటే మనకి ఇంతకుముందు అక్కడ కూడా మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు AP Group 2 exam అనేది పోస్ట్పోన్ చేశారు. అంటే నవంబర్ 1st వీక్లో మనకి ఎగ్జామ్ ఉండేది, అప్పుడే మనకి నోటిఫికేషన్ ఇచ్చారు, ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్. సో రీజన్ ఏంటంటే కండక్ట్ చేయొద్దని కాదు, అక్కడ మనకి ఈ ఏవైతే సిబ్బంది అవసరం ఉంటుందో ఆ సిబ్బందిని మనం మెయింటైన్ చేయలేము, సో అంత ఈజీ కాదు అనే ఉద్దేశంతో మనం అక్కడ పోస్ట్పోన్ చేయడం అనేది గమనించాం.
అయితే ఇక్కడ కూడా అలాగా చేస్తారా అంటే మనకి ఆ election notification third week or fourth week, in case fourth week notification వచ్చిందనుకోండి, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి. సో లేదా ఎగ్జామ్కి ముందు అంటే 25th ముందే నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, సో అయినా కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఆ నోటిఫికేషన్కి ఎలక్షన్స్కి గ్యాప్ ఎక్కువ ఉందనుకోండి, అంటే మనకి ఇక్కడ లాస్ట్ టైం మనకి టీఎస్లో చూస్తే కేవలం 30 డేసే ఉంది, సమ్ టైమ్స్ మనకి 40 డేస్ ఉండొచ్చు, 50 డేస్ ఉండొచ్చు. అలా దాన్ని బట్టి వీళ్ళు ఎంతవరకు ఎగ్జామ్ కండక్ట్ చేయగలుగుతారు, కండక్ట్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని గవర్నమెంట్ భావిస్తే ఖచ్చితంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే మనం ఏ రకంగా చూసినా 90% మనము ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉందనే విషయాన్ని మనం గమనించాలి. సో 90% ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది ఫిబ్రవరి 25th. Already so public service commission కూడా సో ఈ ఎగ్జామ్కి సంబంధించిన అంటే కండక్ట్ చేయాలనే ప్రిపరేషన్లో ఉన్నారు ఖచ్చితంగా. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అది మైండ్లో తీసేయండి, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా అనే విషయాన్ని మైండ్లో తీసేయండి. ఎగ్జామ్ ఉంటుందని అనుకోండి, ఓకే, ఫిబ్రవరి 25th exam ఉంటుందనుకునే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. సో ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిందనుకోండి, అది మీకు చాలా వరకు అడ్వాంటేజే కానీ డిసడ్వాంటేజ్ అయితే ఏం కాదు కదా. ఎందుకంటే ఇంకా మీరు చాలామంది అంటే గ్యాప్ తక్కువ ఉంది, నోటిఫికేషన్కి మనకి ఎగ్జామ్ తక్కువ ఉంది కాబట్టి 90% స్టూడెంట్స్ ప్రిపరేషన్ 100% కంప్లీట్ చేయకపోవచ్చు. ఒకవేళ కంప్లీట్ చేసిన రివిజన్ కంప్లీట్ చేయకపోవచ్చు. సో రివిజన్ అంటే మినిమం ఒక 2-3 టైమ్స్ రివిజన్ చేసుకుంటే కానీ మీరు ఆ ఎగ్జామ్ కాన్ఫిడెన్స్గా అటెంప్ట్ చేయలేరు. మరి మీరు ఎంతమంది 2-3 టైమ్స్ రివిజన్ కంప్లీట్ చేసి ఉన్నారు? ఒకవేళ అలా అనుకుంటే అది ఒక మనకు అడ్వాంటేజే కానీ డిసడ్వాంటేజ్గా ఏం కాదు. కానీ దాన్ని మైండ్లో పెట్టుకొని ఇప్పుడు ప్రిపరేషన్ని లైట్ తీసుకోకండి, ఓకేనా. సో ఫిబ్రవరి 25th exam ఉందనుకునే సీరియస్గా ప్రిపేర్ కావండి. ఒకవేళ పోస్ట్పోన్ అయితే పోయేది ఏం లేదు, మనకి నష్టం ఏం కాదు. కానీ మీరు పోస్ట్పోన్ కాకుంటే మీరు ప్రిపరేషన్ లైట్ తీసుకుంటే నష్టపోయేది మీరే అనే విషయాన్ని గమనించాలి, ఓకేనా, రైట్. సో ఇక ఈ ప్రిపరేషన్ మనం 30 డేస్లో ఎలా ప్లాన్ చేసుకోవాలనే డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీకు RSB education republic day సందర్భంగా మీకు ఒక బంపర్ ఆఫర్, అంటే ఈ AP Group 2 సంబంధించి కంప్లీట్ కోర్స్, ఫుల్ కోర్స్ మనకి, అది కూడా ప్లస్ టెస్ట్ సిరీస్. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి, జస్ట్ క్లాసెస్ వింటే సరిపోదు, మీకు 1/3 నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. అంటే ప్రతి రాంగ్ ఆన్సర్కి 0.33 మార్క్స్ మీకు డిడక్ట్ చేస్తారు. అంటే సో అది మీకు ఎలా తెలుస్తుంది? డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్తే మీరు చాలా మిస్టేక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటి నుంచే మీరు ఓవర్కమ్ చేయాలి. సో మీరు ఎప్పటికప్పుడు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవాలి. నెగిటివ్ మార్క్స్ అంటే ఖచ్చితంగా టెస్ట్లు కూడా రాయాల్సి ఉంటుంది. అలాగే ఏ సబ్జెక్ట్లో మీరు వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో మీరు స్ట్రాంగ్ ఉన్నారు అని తెలుసుకోవాలంటే టెస్ట్ సిరీస్ రాస్తేనే తెలుస్తుంది. సో ఖచ్చితంగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేది as per new syllabus subject experts prepare చేసిన టెస్ట్ సిరీస్. దాదాపుగా మీకు ఒక 112 టెస్ట్లు ఉన్నాయి. ఇందులో topic wise, subject wise mock exams కూడా ఉన్నాయి. సో అంటే క్లాసెస్తో పాటు మీకు టెస్ట్ సిరీస్ 2999 ఉన్న ఫీజు కేవలం ఇప్పుడు ఈ ఆఫర్కి అంటే ఈ 26th republic day సందర్భంగా మీకు కేవలం 375 రూపీస్కే కంప్లీట్ ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ ఈ ఆఫర్ అనేది మనకి 2 డేస్ మాత్రమే ఉంటుంది, అంటే 25th and 26th. So ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. ఇది వ్యాలిడిటీ వచ్చేసి మనకి 6 మంత్స్ ఉంటుంది. ఎనీహౌ సో మీకు మెయిన్స్ కూడా యూజ్ అవుతుంది, సిలబస్ కూడా. ఓకేనా, రైట్. సో ఇంకా మనకి దీనికి సంబంధించి మీకు అందరు కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, అంటే 15 to 20 years experience ఉన్న ఫ్యాకల్టీ ఉంటారు. అందరు కూడా top most faculty, subject wise experts ఉంటారు. వీలైతే ఒకసారి డెమో చూడండి, అది మీకు నచ్చిన తీసుకోండి. అందరు కూడా ఇక్కడ civils faculty minimum 15 to 20 years experience ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు. ఇందులో మెంటల్ ఎబిలిటీ నేనే టీచ్ చేశాను. మీకు కంప్లీట్గా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో కాన్సెప్ట్స్, లాజిక్స్ షార్ట్గా డిస్కస్ చేయడం జరిగింది. చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఇన్ కేస్ మీకు ఈ కోర్స్ కావాలనుకునే వాళ్ళు RSB education app download చేసుకోండి ప్లే స్టోర్ నుంచి, లేదా డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇచ్చారు, అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. ఇక ఈరోజు ఈ వీడియోలో విషయానికి వస్తే మనకి ప్రిపరేషన్ 30 డేస్లో మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో అనేది మీరు 100% సిలబస్ కంప్లీట్ చేసుకున్నారు, 100% సిలబస్ కంప్లీట్ చేసుకున్నారు అండ్ 2 times or 3 times revision చేసుకున్నారు. వీళ్ళకి సో ఈ వీడియో పెద్దగా యూజ్ ఉండదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు, 100% సిలబస్ కంప్లీట్ చేసుకున్నారు, రివిజన్ కూడా చేసుకున్నారు కాబట్టి ఇంకా మీకు తెలుసు ఈ 30 డేస్లో కూడా మీరు ఏం చేయాలో. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్ చేసుకోని వాళ్ళకి, అంటే సిలబస్ కంప్లీట్ చేసుకోని వాళ్ళకి ఈ 30 డేస్లో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అని. ఓకేనా, రైట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 60 to 80% syllabus complete చేసుకున్నారు అనుకుందాం. ఇన్ కేస్ అంటే మొత్తం 5 సబ్జెక్ట్స్లో మీరు ఇది కేటగిరీ 1, అంటే మీరు కేటగిరీ 1లోకి వస్తారు. కేటగిరీ 1లో వాళ్ళు ఏం చేస్తారు, 60 to 80% complete చేసుకుంటే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇమ్మీడియట్లీ స్టాప్ ప్రిపరేషన్, అంటే మీరు ఇక చదివింది సరిపోతుంది, ఇంకా కొత్తవి మీరు టచ్ చేయకండి. అదేంటి సార్ కొత్తవి టచ్ చేయొద్దు అంటున్నారు, మరి 100% సిలబస్ కంప్లీట్ కాలేదు కదా అని. మనకి ఎన్ని డేస్ ఉంది, ఇంకా 30 డేస్ ఉంది. మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, మొత్తం టోటల్ సబ్జెక్ట్స్ తీసుకుంటే 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి. అంటే 5 సబ్జెక్ట్స్ అంటే మనకి ఒక సబ్జెక్ట్కి ఎన్ని డేస్ ఉన్నాయి, 6 డేస్ ఉన్నాయి. ఓకేనా, రైట్. అంటే మనం రివిజన్ చేసుకోవాల్సిందే కదా, ఖచ్చితంగా రివిజన్ చేసుకోవాలి. జస్ట్ చదివితే సరిపోదు, మీరు రివిజన్ చేసుకుంటేనే కాన్ఫిడెంట్గా క్వశ్చన్స్ సంబంధించిన ఆన్సర్స్ అటెంప్ట్ చేయగలుగుతారు. సో 100% రివిజన్ చేసుకోవాల్సిందే. మరి రివిజన్ చేసుకోవాలంటే ఒక సబ్జెక్ట్కి మనకి ఎన్ని డేస్ ఉంటుందంటే 6 డేస్ మాత్రమే ఉంటుంది. కాబట్టి సో మీరు ఆ ప్రిపరేషన్ స్టాప్ చేసి రివిజన్ మీద ఫోకస్ చేయండి. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 6 డేస్ మళ్ళీ చదివిందే మళ్ళీ చదవండి. సో రివిజన్ చేసుకోండి, అప్పుడే మీకు ఆ క్వశ్చన్స్ అనేవి ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. ఓకేనా, రైట్.
ఇంకా కేటగిరీ 2 వాళ్ళు, కేటగిరీ 2 ఏంటంటే మనకి ఇక్కడ 60 to 80% below 60% ప్రిపరేషన్ complete చేసిన వాళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 40 to 60% complete చేశాం సార్, అంటే ఇంకా చదవాల్సి ఉంది కానీ మరి టైం లేదు అని ఎలా అని. సో మీరు ఏం చేస్తారంటే ఇంకొక 10 డేస్, మరొక 10 డేస్ తీసుకొని ఇంకొక 10% సిలబస్ ఇంప్రూవ్ చేసుకోండి. అంటే మనకి 50% ఉందనుకోండి, ఇంకొక 10% ఇంప్రూవ్ చేసుకుంటే 60% మీరు కంప్లీట్ చేయగలుగుతారు. దానికి 10 డేస్ మీరు యూజ్ చేసుకోండి. ఇంకా 2 డేస్ ఉంటుంది. అప్పుడు మీరు రివిజన్కి ఒక్కొక్క సబ్జెక్ట్కి 4 డేస్ సెట్ చేసుకోండి. సో ఒక్కొక్క సబ్జెక్ట్కి మనకి 4 డేస్ తీసుకుంటే మనకి టోటల్ మనకి ఆ 20 డేస్లో రివిజన్ చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. మరి ఇంకా కొంతమంది ఉంటారు, సార్ ఇంకా నేను జస్ట్ ఈ మధ్యలోనే స్టార్ట్ చేశాను, నాకు ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను లేదా హౌస్ వైఫ్ని, సో జస్ట్ అప్లై చేశాను ఈ మధ్యలోనే, ప్రిపరేషన్ కూడా ఈ మధ్యలో స్టార్ట్ చేశాను, నేను కొంచెమే ప్రిపరేషన్ అంటే ఒక 20 to 30% అయింది సార్, అక్కడక్కడ కంప్లీట్ చేసుకున్నాను, మరి నేను ఎలా ప్లాన్ చేసుకోవాలి, 20 to 30% complete చేసుకున్నాను కదా అని. ఓకేనా, రైట్. సో మీరు ఏం చేస్తారంటే ఈ జస్ట్ 20 to 30% complete చేసుకునే వాళ్ళు ఈ 5 సబ్జెక్ట్స్లో అన్నీ చదవకండి. ఎందుకంటే మనకి 30 డేస్ ఉంది కాబట్టి ఒక 30 డేస్లో అంటే ఈచ్ సబ్జెక్ట్కి 6 డేసే ఉంది కాబట్టి మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇందులో ఈ సబ్జెక్ట్స్లో 5 సబ్జెక్ట్స్లో మీకు ఏదో ఒక సబ్జెక్టు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అది జనరల్గా మనకి ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్ ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. కొంతమందికి మెంటల్ ఎబిలిటీ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి హిస్టరీ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్స్ని ఆర్డర్గా ప్రిఫర్ చేసి లిస్ట్ రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హిస్టరీ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఫస్ట్ హిస్టరీ అని రాసుకోండి, తర్వాత మెంటల్ ఎబిలిటీ అంటే మెంటల్ ఎబిలిటీ, అలా మీ ఆర్డర్ రాసుకోండి ఫస్ట్. ఓకేనా? అలా రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఆర్డర్ ప్రకారం మీ ఇంట్రెస్ట్ ప్రకారం మీరు ఆ ప్రిపరేషన్ ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మెంటల్ ఎబిలిటీ అని ఉందనుకోండి, అది ఆర్డర్లో సెకండ్ ఉండొచ్చు, థర్డ్ ఉండొచ్చు. మీరు ఏం చేస్తారు, మెంటల్ ఎబిలిటీ అంటే మనకి ఈచ్ సబ్జెక్ట్కి 30 మార్క్స్ ఉంటాయి కాబట్టి 30 క్వశ్చన్స్ వస్తాయి. ఇందులో అన్నీ టచ్ చేయకండి. ఈ మెంటల్ ఎబిలిటీలో ఒక 20 కాన్సెప్ట్స్ చాలా ఈజీగా ఉంటాయి. అంటే మీరు ఈ 5 డేస్ 5-6 డేస్లోనే ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేయగలుగుతారు. అంటే ఈ Reasoning లో ఒక్కసారి మీరు చూడండి, అంటే మీ దగ్గర బుక్ ఉంటే ఆ బుక్ ఓపెన్ చేసి చూడండి, లేదా క్లాస్ ఉంటే RSB ఎడ్యుకేషన్లో క్లాసెస్ ఉన్నాయి కదా, ఒక్కసారి ఆ క్లాస్ వినండి, మీకు తెలిసిపోతుంది. జస్ట్ ఇంట్రో వినండి, అది మీకు ఎంతవరకు ఈజీగా ఉంది, డిఫికల్ట్గా ఉందని మీకు తెలుస్తుంది. సో అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఈ నెంబర్ సిరీస్ అనుకోండి, చాలా easy topic. Okay, letter series చాలా easy topic, coding decoding, odd man out, ఇలాంటివి చాలా ఈజీగా ఉంటాయి. For example problems relating to relations అంటే రక్త సంబంధాలు. కొంతమందికి ఈ బ్లడ్ రిలేషన్ చూస్తే ఆ బ్లడ్ కనిపిస్తుంది, భయపడకు, వదిలేసేయి. ఓకే, అంటే అలాంటివి డిఫికల్ట్గా నీకు అనిపిస్తే వాటిని వదిలేసేయి. ఈ 5-6 డేస్లో జస్ట్ అంటే ఒక 20 టాపిక్స్ అంటే చిన్న చిన్న టాపిక్సే ఉంటాయి, వాటి మీద ఫోకస్ చేయండి.
ఫర్ ఎగ్జాంపుల్ లాజికల్ Reasoning చూడడానికి ఇది ఏదో ఉందనిపిస్తుంది, ఏమీ ఉండదు అందులో. అందులో ప్రకటనలు మరియు ఊహలు, ప్రకటనలు మరియు వాదనలు, ప్రకటనలు మరియు సారాంశాలు, అలాగే ప్రకటనలు మరియు నిశ్చిత వాక్యాలు. ఖచ్చితంగా ఇందులోంచి ఒక 7 to 8 questions రావడానికి ఛాన్స్ ఉంది. అంటే జస్ట్ మీరు ఒక్కసారి ఒక 1 అవర్ 1 అవర్ స్పెండ్ చేసి చాలు. ఈ 5 కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో 1 అవర్ 1 అవర్ అంటే 5 అవర్స్లోనే మీరు 7 to 8 question చేయగలుగుతారు. అంటే కాన్సెప్ట్ని ఎగ్జాక్ట్లీ మీరు అండర్స్టాండ్ చేసుకుని చాలు. అంటే ఆ స్టేట్మెంట్ ఏంటి, అజంప్షన్ అంటే ఏంటి, అంటే ఊహ, అందులో నిజం, ఆ స్టేట్మెంట్లో దాగి ఉన్న నిజం ఏంటి అనేది మీరు కొంచెం ఆ కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకుంటే చాలా ఈజీగానే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అలాగే మిగతావి కూడా, అంటే మిగతావి కూడా ఏవైనా సరే, అది ఎందులో అయినా మీకు ఏది ఈజీగా అనిపిస్తే వాటి మీదనే ఫోకస్ చేయండి, ఏది డిఫికల్ట్గా అనిపిస్తే వాటిని ఇగ్నోర్ చేయండి. నాకు మ్యాథ్స్ అసలే రాదు సార్, నాకు మ్యాథ్స్ అంటే భయం అంటే పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి దానికోసం నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. ఎనీహౌ నువ్వు ఎంత మీ మినిమం చేసుకున్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంది, డేటా అనాలిసిస్, దత్తాంశ నిర్వహణ ఉంది. చాలా సింపుల్గా ఉంటాయి. చూడండి ఒకసారి, అందులో న్యూమెరికల్ డేటా ఇస్తారు. ఆ డేటా ఇచ్చి దాని కింద టోటల్ ఎంత, యావరేజ్ ఎంత, ఎంత శాతం అని సింపుల్గా అడుగుతారు. సో ఇవి ఇందులో అడ్వాన్స్గా ఏం అడగరు. అందులో ఖచ్చితంగా మనకి 1 or 2 questions వస్తాయి. అలాంటివి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని వాటి మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకి ఇంకా సబ్జెక్ట్స్ తీసుకుంటే ఇండియన్ సొసైటీ. ఇండియన్ సొసైటీలో ఇప్పుడు సంక్షేమ యంత్రాంగం ఉందనుకోండి, అంటే పబ్లిక్ పాలసీస్, అంటే ఇప్పుడు పాలిటీ కూడా ఇందులో ఇంక్లూడ్ అవుతాయి. మీకు ఆల్రెడీ కొంచెం పాలిటీ టచ్ అయింది అనుకోండి, ఈ సబ్జెక్ట్, ఈ టాపిక్ చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే సంక్షేమ పబ్లిక్ పాలసీస్ మరియు సంక్షేమ కార్యక్రమాలు అంటే ప్రభుత్వం తీసుకుంటున్న షెడ్యూల్ కులాలకు సంబంధించినవి కావచ్చు, తెగలకు సంబంధించినవి కావచ్చు, మైనార్టీలు, ఇలాంటివి మనకు కొంచెం ఇంట్రెస్ట్గానే ఉంటుంది. కొంచెం పాలిటీ టచ్ ఉంటే ఇది చాలా ఈజీగానే ఉంటుంది. అలాగే సామాజిక నిర్మాణం, భారతీయ సామాజిక నిర్మాణం కానీ, సామాజిక సమస్యలు కానీ, మీకు ఏది ఇంట్రెస్ట్గా ఉంటే, ఏది ఈజీగా ఉంటే వాటిని చదవండి, ఏది డిఫికల్ట్ ఉంటే వాటిని ఇగ్నోర్ చేయండి. ఓకేనా? Right. Next current affairs. Current affairs అనగానే మనకి చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే మ్యాగజైన్స్ అంటే ఒక 1 year 1.5 years సంబంధించిన మ్యాగజైన్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని చదువుతుంటారు. సో నీకు టైం లేదు కాబట్టి జనరల్గా అయితే 12 మంత్స్ తీసుకోవచ్చు. అంటే CurrentAffairs అంటే కట్ ఆఫ్ 12 మంత్స్ తీసుకోవచ్చు బిఫోర్ ఎగ్జామ్. కానీ మనకి అంత టైం లేదు కాబట్టి మనకి ఎగ్జామ్కి ముందు, ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎగ్జామ్కి బ్యాక్ వెళ్ళండి. ఒక 6 to 7 months మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓన్లీ 6 to 7 months మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎందుకంటే 30 మార్క్స్లో మనకి 20 మార్క్స్ ఖచ్చితంగా ఈ 6 to 7 months సంబంధించిన క్వశ్చన్సే ఇస్తారు. అంటే మొత్తం చదవకు, ఈ 6 to 7 months నీకు 5 to 6 డేస్లో కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయి. ఆ 6 to 7 months సంబంధించిన మ్యాగజైన్స్ కలెక్ట్ చేసుకో. ఓకేనా? సో ఇవి కలెక్ట్ చేసుకుంటే తక్కువ టైంలోనే మనకి ఈ 20 మార్క్స్ మనం స్కోర్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఇందులో హిస్టరీ తీసుకుంటే మనకి మీకు టైం లేదనుకోండి, జస్ట్ ఆధునిక చరిత్ర ఒకటి ఫోకస్ చేయండి. సో మిగతావి టైం ఉంటే చదవండి, లేదంటే ఇగ్నోర్ చేయండి. ఆధునిక చరిత్ర ఎందుకంటే ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంది, నువ్వు ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటావు కూడా కాన్సెప్ట్. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ టాపిక్, సో ప్రతి వర్డ్ ప్రతి ఇది ఇన్సిడెంట్ మనం ఎంతో మీరు ఏ బ్యాక్గ్రౌండ్ అయినా మనకు తెలుసని అనిపిస్తుంది కాబట్టి చాలా ఈజీగా మనం కవర్ చేసుకోగలుగుతాం. అలాగే మనకి నెక్స్ట్ జాగ్రఫీ. సో జాగ్రఫీలో మనకి ఈ ఫస్ట్ యూనిట్ చాలా పెద్ద యూనిట్ కాబట్టి ఇప్పుడు టచ్ చేయకండి. అలాగే టచ్ చేయకపోతే టచ్ చేయకండి, కొత్తగా టచ్ చేయకండి. సో నేను ఎవరి గురించి చెప్తున్నానో ఇక్కడ ఆలోచించండి. ఎవరైతే ప్రిపరేషన్ ఇన్కంప్లీట్ ఉందో, ఎవరైతే చాలా తక్కువ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిందో, అంటే జస్ట్ 20 to 30% మాత్రమే కంప్లీట్ అయిపోయింది, ఉన్నది తక్కువ టైం ఎలా ప్రిపేర్ కావాలని వాళ్ళ కోసం మాత్రమే నేను ఇప్పుడు చెప్తున్నాను. సో మిగతా వాళ్ళ కోసం నేను ఇంతకుముందు చెప్పినట్టు జస్ట్ దాన్ని ఫాలో కండి. ఇక్కడ మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏపీ జాగ్రఫీ మీద చేయండి, అలాగే ఉమెన్ జాగ్రఫీ మీద చేయండి. సో ఈ రెండింటి నుంచి ఖచ్చితంగా మనకి లిమిటెడ్ సిలబస్ ఉంది కాబట్టి మీరు 5 to 6 days maximum ఎంత వీలైతే అంత ఫోకస్ చేయండి. అంటే 5-6 డేస్లో కంప్లీట్ అయిపోతుందా సార్ అంటే నేనేమి చేయలేను కదా. సో ఎంత వీలైతే అంత మ్యాక్సిమం ట్రై చేయండి. దీనికంటే ఇది మనకి సిలబస్ లిమిటెడ్గా ఉంటుంది, ఇదేమో చాలా ఎక్కువ వాస్ట్ సిలబస్ ఇది. సో దీని మీద ఫోకస్ చేయడం కంటే ఈ రెండింటి మీద ఫోకస్ చేయడం చాలా బెటర్. ఓకేనా, రైట్. సో ఇలా మీరు ప్లాన్ చేసుకోండి. So my dear friends, anyhow ప్రయత్నం చేయండి, పోయేది ఏం లేదు కదా, పాజిటివ్గా ఉండండి. సో నెగిటివ్గా పెట్టుకోకండి, అంటే నేను అవుతానో లేదో, నా అంటే సిలబస్ కంప్లీట్ చేస్తానో లేదో, సో ఇలాంటివి ఒకలాంటి ఒత్తిడి ఉంటుంది, సహజమే అది, కానీ వాటిని మనం అధిగమించాల్సి ఉంటుంది. సో నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, నువ్వు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా, హౌస్ వైఫ్ అయినా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా మ్యాక్సిమం ట్రై చేయి. ఎంత టైం ఉంటే అంత టైము దాని మీద స్పెండ్ చేయి. కాకపోతే ఒక ప్రణాళిక అనేది ఇంపార్టెంట్, ఒక ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఆర్డర్ పెట్టుకొని సో ఏ వేటిని వదిలేయాలి, వేటిని చదవాలి అంటే నీకు ఈ సందర్భంలో తెలియాల్సింది ఏంటంటే ఏమి చదవాలో తెలియడమే కాదు, వేటిని వదిలేయాలో కూడా తెలియాలి, అవునా? సో అప్పుడే నువ్వు కరెక్ట్గా ఖచ్చితంగా క్వాలిఫై కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో మరి ఎంత సార్ క్వాలిఫై అంటే అది కట్ ఆఫ్ మార్క్స్ని బట్టి ఉంటుంది. జస్ట్ మనకి మ్యాక్సిమం మనకి 80 మార్క్స్ కంటే ఎక్కువ ఉండకపోవచ్చు cut off marks, of course plus or minus ఉంటుంది. బట్ ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవుట్ ఆఫ్ 150 నువ్వు 80 మార్క్స్ కనుక స్కోర్ చేయగలిగితే 100% నువ్వు ఖచ్చితంగా మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతావు. సో అప్పుడు మెయిన్ సిలబస్ అప్పుడు దాని మీద ఫోకస్ చేయొచ్చు. సో ఇప్పుడు మాత్రం ఓన్లీ ప్రిలిమ్స్ మీదనే మీరు ఫోకస్ చేయండి, ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఈ నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే మీరు క్వశ్చన్స్ ఇప్పటి నుంచి టెస్ట్లు అటెంప్ట్ చేస్తూ ఉండండి. ఆ టెస్ట్లు అటెంప్ట్ చేయడం వల్ల నీకు తెలుస్తుంది ఆ నెగిటివ్ మార్క్స్ ఎక్కువ దానివల్ల ఎంత నాకు ఎఫెక్ట్ అవుతుంది, నేను ఏ సందర్భంలో నెగిటివ్ మార్క్స్ రిస్క్ తీసుకోవాలి, ఏ సందర్భంలో తీసుకోవద్దు అనేది నీకు క్లారిటీ వస్తుంది. బట్ నా సజెషన్ ప్రకారం నెగిటివ్ మార్క్స్ అంటే ఒక క్వశ్చన్ చూడగానే మీకు ఇలా ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్స్ ఉన్నప్పుడు నువ్వేం చేస్తావంటే ఇప్పటి నుంచే ఇలా ప్రిపరేషన్లో ప్లాన్ చేసుకోండి. అంటే నువ్వు టెస్టులు రాసేటప్పుడే ఇలా ప్లాన్ చేసుకోండి. సో అప్పుడు ఏం చేస్తావంటే 1 2 3 4 ఆప్షన్స్ ఉన్నాయనుకుంటే సో నీకు తెలిసిపోతుంది 2 కాదు అండ్ 4 కాదు అని తెలిసిపోతుంది. అంటే అప్పుడు 1 కానీ 3 కానీ ఏదో ఒకటి పెట్టవచ్చు. అప్పుడు ఆ కేసులో నువ్వు రిస్క్ తీసుకోవచ్చు, అంటే నెగిటివ్ మార్క్స్ ఉన్న రిస్క్ తీసుకోవచ్చు. అంటే 1 కానీ 3 కానీ ఏదో ఒకటి, అంటే దేవుడికి దండం పెట్టుకోండి, అప్పుడు 1 కానీ 3 కానీ ఆన్సర్ చేయండి. ఓకే, అంటే ఈ సందర్భంలో మాత్రమే, అంటే 50% ఛాన్స్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు రిస్క్ తీసుకోవచ్చు. అంతేగాని నాకు ఏమీ తెలియకున్నా అప్పుడు దేవుడికి దండం పెట్టుకొని నాకు అదృష్టం కలిసి వస్తుందేమో అని ఏదో ఒకటి పెడితే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. సో నీవు ఆల్రెడీ స్కోర్ చేసిన మార్క్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ తగ్గిపోతాయి ఇంకా. సో అంటే మనం కష్టపడి తెచ్చుకున్న మార్క్స్ తగ్గిపోతాయనే విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా, right. So my dear friends, ఎలాంటి ఒత్తిడి లోను కాకుండా పోస్ట్పోన్ అవుతుందో లేదని ఆలోచించకుండా సీరియస్గా ఈ 30 డేస్ ఇప్పుడు నేను ఎలా అయితే ప్లాన్ చెప్పానో సో దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కండి. సో 100% మీరు సక్సెస్ అవుతారు. ఓకే, సో దాని గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. క్వాలిఫై కావడానికి ట్రై చేయండి. సో ఖచ్చితంగా మీ ప్రయత్నం మీరు చేయండి, 100% అవుతారు. ఓకేనా, ఆల్ the best.